రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ ఆందోళనకు పిలుపునిచ్చింది కూటం ప్రభుత్వం నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ నెల పన్నెండో తేదీన రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ నియోజర్గ కేంద్రాలు భారీ నిరసన ర్యాలీ నిర్వహించినట్లు ప్రకటించింది కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టి ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేయాలని నిర్ణయించింది ఈ మేరకు తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో నిరసన ర్యాలీలకు సంబంధించిన పోస్టర్ను పార్టీ నేతలు విడుదల చేశారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి మాజీ మంత్రి అంబట్ రాంబాబు టీజీఆర్ సుధాకర్ బాబు దొంతిరెడ్డి మీమారెడ్డి మనోహర్ రెడ్డి వంగవీటి నరేంద్ర చంద్రశేఖర్రెడ్డి తదితర నేతలు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాజీ మంత్రి అంబట రాంబాబు మాట్లాడుతూ ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు చేశారు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలనే నిర్ణయం చాలా దురదృష్టకరం మాజీ సీఎం జగన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలపై ముఖ్యమంత్రి చంద్రబాబు కక్ష కట్టడం సరికాదని అన్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భావించి కొన్ని నిర్మాణాలను పూర్తి చేశారు కొన్ని నిర్మాణాలు ప్రోగ్రెస్లో ఉన్నాయి వీటన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలి ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకున్నది ఇది తప్పుడు నిర్ణయం పేద ప్రజానీకానికి పేద విద్యార్థులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసే కార్యక్రమంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ఇవ్వటం జరిగింది కోటి సంతకాల సేకరణ కార్యక్రమం